పుట్టటం అంటే పడవ సాగటమే. పుట్టటం అంటే పడవ సాగటమే. చావటం అంటే ఓడరేవు చేరటమే. సరళమైన ఈ పదాల అర్థాన్ని తెలుసుకుందామా? మనిషి పుట్టటం అంటే పడవ ప్రయాణం ప్రారంభమైందని అర్థం. మనిషి మరణించాడంటే ఓడరేవు చేరుకున్నాడని అర్థం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. రెప్పపాటే కదా ఈ ప్రయాణం అన్నాడు ఒక కవి. ఆ రకంగా ఈ కన్ను మూస్తే, కన్ను మూతలో కన్ను తెరవటంలో ఉండే మధ్యలో ఉండే ప్రస్థానం ఏదైతే ఉందో అదే జీవనమవుతుంది. రెప్ప విప్పితే జననమవుతుంది. రెప్ప రెప్పలు విప్పితే జననం, రెక్కలు విప్పితే జీవనం. కాబట్టి రెప్పలు విప్పిన మనిషి జననంలోకి వస్తాడు. ఆ జననంలోకి వచ్చిన మనిషి రెక్కలు విప్పితే జీవనం కొనసాగిస్తాడు. ఎప్పుడైతే జీవనం కొనసాగించే మనిషి రెప్పలు మూస్తాడో జీవితాన్ని ఆపేస్తాడు. అది మనిషి జీవితం యొక్క పరమార్థం. ధన్యవాద నమస్సులు.